ఏమండి మాస్టర్ అండి,
నువ్వు ఇంకేం చెప్పొద్దు. నువ్వు గ్రీన్ డ్రెస్లో రానప్పుడు, నీ మనసులో నేను లేనప్పుడు ఇవన్నీ వేస్ట్. బాయ్.
ఏమండి రిషి గారండి, నా దగ్గర గ్రీన్ డ్రెస్ లేదు.
ఏంటి ఏమన్నావు?
నా దగ్గర గ్రీన్ డ్రెస్ లేదు, కానీ మీరంటే బోల్డ్ అంత ప్రేమ ఉంది.
మరి అలాంటప్పుడు నేను టెన్షన్ పెట్టుకున్నా నిన్నే గ్రీన్ డ్రెస్ కొనుక్కోవచ్చు కదా.
డ్రెస్ కొనుక్కుంటే సరిపోతుందా? రాత్రికి రాత్రి దానికి మ్యాచింగ్ చున్నీ, గాజులు, రింగ్స్ ఎలా దొరుకుతాయండి? మీకేం తెలుసు మా లేడీస్ ప్రాబ్లమ్స్? బోల్డ్ ఉంటాయి మాకు.
అయినా సరే ఒక మెమరీ లైఫ్ లాంగ్ పచ్చిగా గుర్తుండిపోయేది కదా.
ఇప్పుడు మీకు గ్రీన్ డ్రెస్ కావాలా, నేను కావాలా?
రొట్టెలో గ్రీన్ డ్రెస్ ఎవడ కావాలి విని? నాకు నువ్వే కావాలి. I love you Vinny.
అవును, ఇది నిజంగా లవ్వే కదా? అదేంటది, ఇన్ఫాక్చుయేషన్ కాదు కదా?
ఇన్ఫాక్చుయేషన్ అట్రాక్షన్ కలగటానికి ఇది కాలేజ్ అయినా నాది టీనేజ్ కాదు విని. ఇది సిన్సియర్ లవ్. నేను ఫిక్స్ అయిపోయాను, నువ్వు కూడా ఫిక్స్ అయిపోవా?
నేను నిన్న రాత్రే ఫిక్స్ అయ్యా.
అవునా?
కానీ నేను ఇంకా ఫిక్స్ అవ్వలేదు.
బాబోయ్.
మీ ఇద్దరు నా ఆఫీస్కి రండి. వీడికి ముందు వెనక ఎవరు లేరమ్మా. వీడి పెళ్లి చేయాల్సిందేనే. మరి మీ పెద్దవాళ్ళతో ఒకసారి సంప్రదించి.
హలో మాస్టారు, ఈ విషయం పెద్దవాళ్ళ దాకా వెళ్ళే ముందు మనసు వైపు కొన్ని విషయాలు మేము మాట్లాడుకోవాలి ప్లీజ్.
అక్కర్లేదు, నువ్వు మనసు ఇప్పేలోపు అది మారిపోద్ది. నీకు కొత్త బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ స్టార్ట్ అయిపోద్ది.
నేను తనతో ఐదు నిమిషాలు మాట్లాడుకోవాలి. ఆ తర్వాత నువ్వు ఎవరితో ఎంతసేపు అయినా మాట్లాడు. విని ఒకసారి లోపలికి రావా ప్లీజ్. అమ్మయ్యా, మా పెళ్ళి క్యాన్సిల్.
ఏంటో నువ్వు చెప్పేది?
ఏంటి నమ్మవా? కావాలంటే తన్నే అడుగు. విన్ని సిగ్గుపడతావే, బయటికి రా.
అవునండి, మా పెళ్లి క్యాన్సిల్.
మీ డైలాగ్కి ఎక్స్ప్రెషన్కి అసలు సంబంధం లేదు. ఏంట్రా ఇదంతా?
విన్ని ఆల్ the best, నువ్వు వెళ్ళు.
ఏమండి, మీకు కూడా ఆల్ the best.
దొరికేసిందిరా. Wow, romantic super.
Yes
ఇక్కడేమో లైట్ బ్లూ వాల్ పేపరు, ఇక్కడేమో లవ్ బర్డ్స్ ఇలా ఏలాడుతూ ఉండాలి, ఇక్కడేమో రెడ్ రోజెస్.
ఓకే,
రూమ్ అంతా రొమాన్స్ తో నింపేరాలి.
కొంచెం ఖర్చు అవుతుంది.
మొత్తం తీసుకోరా, మొత్తం అదిరిపోవాలి అంతే.
ఓకే, పెట్టేశాను, మొత్తం పెట్టేస్తాను అంతే.
విన్ని రిషి అయ్య బాబోయ్,
ఏంట్రా డెకరేషన్? అసలు ఏం జరుగుతుంది? ఎవరు రాబోతున్నారు?
నా డ్రీమ్స్, నా లైఫ్, నా ఫ్యాంటసీస్ అన్నీ రాబోతున్నాయి. ఓ కొత్త జీవితం నా తలుపు తట్టుపోతుంది. అందుకే ప్రిపరేషన్.
అసలు నిన్న మీరిద్దరూ ఏం మాట్లాడుకున్నారో నాకు తెలియాలి.
మాస్టారు, మనుషులు రెండు రకాలు. ఒకటి రొమాన్స్ తెలిసిన నాలాంటోళ్ళు, రెండోది రొమాన్స్ తెలియని నీలాంటోళ్ళు.
సోదాపి ఫైనల్ మ్యాటర్ కదా.
ఇదే ఫైనల్ మ్యాటర్ కదా, ఫైనల్ మ్యాటర్ కదా అంటమే రొమాన్స్ తెలియకపోవటం. సరే విను, నిన్న నువ్వు బయట వెయిటింగ్ అయితే లోపల నేను నా విన్ని రొమాంటిక్ మీటింగ్. ఈ రోజు నాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా? కానీ మన పెళ్లి జరిగిపోతే ఆ సంతోషాన్ని ఫీల్ అయ్యే లోపే ఆవిరైపోద్ది. వారం తిరిగే లోపు మన మొదటి గొడవ కూడా అయిపోతుంది.
గొడవ? గొడవ ఎందుకు అవుతుంది? నేను మీతో ఏకీభవించనండి.
చూసావా, పెళ్ళవక ముందే ఒప్పుకొని అంటున్నావు. అదే పెళ్ళైపోతే ఇంకేమంటావో?
అయితే ఇప్పుడు మీరేమంటారు?
మనం మనం ప్రేమని ఫీల్ అవ్వాలి విన్ని. ప్రేమ అనేది యాడ్ ఫిల్మ్ లో ఉండకూడదు. మొగలి రేకులు టీవీ సీరియల్ లాగా నెలల తరబడి, కుదిరితే సంవత్సరాల తరబడి సాగదీయాలి. ఒకే కొబ్బరి బండలో రెండు స్టాలిస్ తాగేయటం, చూసిన సినిమాని మళ్ళీ మళ్ళీ చూసేయటం, చేయి చేయి పట్టుకుని బీచ్లో తిరిగేయటం.
హైదరాబాద్లో బీచ్ లేదు కదండి.
విన్ని, ఇక నువ్వు క్యాచ్ చేయాల్సిన లొకేషన్ కాదు, ఎమోషన్. రాత్రుళ్ళు ఫోన్లో కబుర్లు, పగలంతా పార్కులు, అందువల్ల తగ్గిపోయే నీ మార్కులు. కాలేజీ బ్లాక్ బోర్డ్ నుంచి బాత్రూమ్ గోడల వరకు మన పేర్లు, రూమర్లు, పుకార్లు. ఓ గాడ్, తలుచుకుంటూనే పిచ్చి థ్రిల్లింగ్ ఉంది విన్ని.
నాకు భయంగా ఉందండి, ఇవన్నీ జరుగుతాయంటారా?
ఇవన్నీ జరగకపోయినా మన పెళ్లి జరగడం ఖాయం. కానీ ఇదంతా జరిగితే అదో కావ్యం. ఏమంటావు విన్ని?
ఏమన్నాలో తెలియట్లేదు, కానీ మీరు నాకు చాలా నచ్చారు. మీకోసం ఎంతటి కష్టమైనా ఇష్టమే.
చూసావా చూసావా, ప్రేమలో పడగానే నీకు కూడా ప్రాస ఎలా పొంగొచ్చేస్తుందో. సో ప్రస్తుతానికి మన పెళ్లి క్యాన్సిల్.
అలాగే.
పాపం పిచ్చి పిల్ల, నువ్వు చెప్పిందానికి ఒప్పుకుంది. ఏమొద్దో ఏంటో.
ఏమీ అవదు. రేపటి నుంచి నా రొమాన్స్ మొదలు.
మీరు వెళ్ళండి, నేను తర్వాత వస్తాను.
ఏ అదేంటి రా.
అబ్బా వెళ్ళండి.
Okay. Good morning sir.
Morning. Good morning.
ఏంటి తొందరగా వచ్చినట్టున్నారు?
మీరే లేట్గా వచ్చారు, వెళ్ళండి క్లాస్కి వెళ్ళండి.
అబ్బో సార్ ఫైర్.
ఇదే ఇదే నాకు కావాల్సింది. నువ్వు నన్ను చూసి నీ ఫ్రెండ్స్ అవాయిడ్ చేయటం, వాళ్ళు మన గురించి ఏదో మాట్లాడుకోవటం, మన మధ్య ఏదేదో ఉందనుకోవటం. అయ్యి బాబు, తలుచుకుంటే పిచ్చెక్కిపోతుంది విన్ని.
నిజంగా? Good good.
మరే ఈ రోజు క్లాస్ అవుతుండగా ఎనీ డౌట్స్ అంటాను, నువ్వు ఎస్ అనాలి. నేను ఏదో చెప్పేలోగా సారీ సార్, నా ఒక్కదాని మూలంగా క్లాస్ డిస్టర్బ్ అవటం నాకు ఇష్టం లేదు, స్టాఫ్ రూమ్కి వస్తాను అని అంటావు. నేను ఓకే అంటాను. నేను ముందు, నువ్వు నా వెనక. ఆ తర్వాత మన వెనకాల పుకార్లే పుకార్లు, రూమర్సే రూమర్స్, గాసిప్లే గాసిప్లు. ఓరు బాబోయ్, నాకు మాత్రం లేదా ఏంటి?
నాకు కొంచెం భయంగా ఉంది.
నేను ముందెళ్తాను, నువ్వు వెనకాల వచ్చే వచ్చి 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 వచ్చి. వశీకరణ్ ఏ మంత్ర హై, పరిహార వచన్ కఠోర్. రాసుకుంటున్నారా? I like that. Students, any doubts? ఈ రోజు క్లాస్ అవుతుండగా ఎనీ డౌట్స్ అంటాను, నువ్వు ఎస్ అనాలి. ఆ వెనకాల ఉన్న వాళ్ళకి సరిగా వినిపించిందో లేదో, ఎనీ డౌట్స్? ఇంకోసారి అడుగుతున్నాను, ఎనీ డౌట్స్?
బాబోయ్, మీరు పాఠం ఇరగదీసి అరగదీసేశారు. మాకు ఎలాంటి డౌట్లు లేవు. అయినా మీరు రెండు సార్లు అడుగుతుంటే మాకు ఏరే డౌట్లు వస్తున్నాయి.
హిందీలో కూడా ఎవరికైనా డౌట్లు ఉంటాయి సార్? మీరు వెళ్తే బోల్డ్ పనులు ఉన్నాయి మాకు.
పదమామా, క్యాంటీన్ పోదాం.
డౌట్ అడగమని చెప్పాను కదా, ఏమైంది ఏమైంది అసలు నీకు?
కంగారు వచ్చేసిందండి. క్లాస్ అంతా నిశ్శబ్దంగా ఉంటే నా గుండె దడ నాకే వినిపించిందండి.
కదా వినిపించింది కదా. ఆ గుండె దడ నాకు మాత్రం లేదేంటి విన్ని? లవ్లో ఉన్నప్పుడు ఇలాంటి వాటిని ఎంజాయ్ చేయాలి.
అవునా?
ఈ హార్ట్ బీట్ అత్తమను రాదు విన్ని. ఎంజాయ్ చేయి విన్ని, ఎంజాయ్ చేయి.
మీరేం అనుకోకపోతే.
వెళ్ళు వెళ్ళు కానీ వెళ్ళు.
ఎన్నాళ్ళకి వచ్చినవరా
కిట్టు భాయ్గాడు పైసలు పంపిండా?
బిడ్డ? అయ్యో నీ ఇంటికాడ మాట్లాడుకుందాంపా.
ఇంకా పంపలేదా నా కొడుకు? చల్. కాలికి బుల్లెట్ తగిలితే నడి రోడ్డు మీద కుక్క కన్నా హీనంగా వదిలేసిండాడు. నెల రోజులు నానా తిప్పలు పడి ఎవరికి కనపడకుండా ట్రీట్మెంట్ చేయించుకున్నా.
గది సరే నాయన, ఇప్పుడు ఎట్లన్నో చెప్పు.
మూడు స్టేట్లు మారి పది ఊర్లు తిరిగి ఇంటికి చేరినా.
ఏం చేస్తేనే వచ్చినావు గజ్జాలు నాకు
ప్రాణాలు తెగించి దందా చేసేది మనం. ఆ నా కొడుకేమో మన మీద పైసలు సంపాదిస్తుండు. ఇగో నీకు ఇదే చెప్తున్నా, ఆ కిట్టుగాడితో ఎవ్వరం ఇంకోసారి పెట్టుకుంటే ముందు నిన్ను చంపుతా.
గట్లంటే లింగా, ఇప్పుడు మన కాలేజీలో రెండు రకాల పోరలు ఉంటారు. ముందు బెంచ్లో కూర్చునే పోరలు, వెనక బెంచ్లో కూర్చునే పోరలు. ముందు బెంచ్లో కూర్చునే పోరలు ఏం చేస్తారు? ఎప్పుడెప్పుడు పైకి వస్తామా అని కష్టపడతారు. ఛాన్స్ వస్తే విదేశాల్లో సెటిల్ అవుతారు. అంటే మన కిట్టుగా టైప్ అన్నట్టు. ఇంకా రెండో రకం వెనక బెంచ్లో కూర్చునేటోళ్ళు. గాళ్ళైతే ఏం చెయ్యరు, మందిని బెదిరిస్తా ఏదో ఒక దంద చేసి ఉన్న ఊళ్ళోనే బతుకుతారు. అంటే మన టైప్ అన్నట్టు. అరే లింగా, గా కిట్టుగాడు షెడ్డీలు వేసుకున్న సంధి నాకెరక. అరే కిట్టు జేపూడదామా అంటే, అరే తూ బ్యాంకునే లూటు చేద్దామనేటోడు. గదిరా అని రేంజి.
నీకు ఈ జన్మలో సిగ్గురా. నీ లెక్క వెనక బెంచిలో, ఆన్ లెక్క ముందు బెంచిలో కూర్చునే రకం కాదు. పంతులు దగ్గర కుర్చీ లాక్కొని అందులో కూర్చునే రకం నేను. కుర్చీ కుర్చీ కావాలి నాకు.
ఏమిటో కుర్రోళ్ళంతా అమ్మాయిలు బైక్ మీద చేసుకుని తిరిగేస్తుంటారు కానీ వెనకాల కూర్చోటంలోనే చాలా సుఖం ఉంది.
ఏమండి, మీరు ఇలా పట్టుకోవడం అవసరమా?
పట్టుకోపోతే పడిపోతాను విన్ని.
పట్టుకుంటే నేను పడిపోయేలా ఉన్నాను.
ఆల్రెడీ పడిపోయావ్ గా.
అయ్యో దేవుడా, వర్షం వచ్చేలా ఉంది.
రాని తడిసి ముద్దయిపోదాం.
ఇంకా నయం, వర్షంలో తడిస్తే జలుబు చేస్తుంది. ఆ తర్వాత చీదలేక చావాలి. పైగా కొంతుపోతే సాధన కష్టం, నాన్నగారు తిడతారు.
ప్లీజ్ రా, తడిసిపోదాం.
మీవన్నీ వైల్డ్ ఫ్యాంటసీస్ అండి. మీకు మామూలు అమ్మాయిలు సరిపోరు. మీకోసం దేవుడు స్పెషల్గా డిజైన్ చేసిన అమ్మాయి దిగి రావాలి, దిగి రావాలి.
వస్తే వస్తే చిరుగాలే వస్తే వస్తే చిరుగాలే వస్తే వస్తే. హాయ్ అక్క.
తిను.
హాయ్ అంజలి. Come on.
విని ఎవరు?
అంజలి, నాన్నగారి స్టూడెంట్.
ఓ దా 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 come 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 దా దా.
come.
దిగో దిగో దిగో, బండి దిగో, రా బండి రా.
Who the hell are you? What are you doing?
ఆ మాట అనాల్సింది నేను. చిన్న చిన్న గల్లీలో స్పీడ్ ఏంటి? నువ్వు తోలేది మనుషుల మీద, రోడ్ల మీద. నీ లైసెన్స్ ఏంటి? నీ ఆర్సీ బుక్ తీ, తీ ఆర్సీ book తీ ముందు.
Hello, అయినా యాక్సిడెంట్ అవ్వలేదుగా.
అయి ఉంటే అయి ఉంటే అసలు స్పీడ్ ఏంటి నువ్వు?
Mister, this is a Benz. దీన్ని ఇలాగే తోలాలి. స్పీడ్గా వెళ్తేనే మజా.
మజా స్పీడ్కి వెళ్తే నీకు మజా.
Of course. So what?
నా మజా ఏంటో చూపించమంటావా? చూపించమంటావా? చూడు చూడు నువ్వు చూడు.
Oh my God.
ఆడదాని అయిపోయావు. సిటీలో ఇంకెప్పుడు ఇలా స్పీడ్గా వెళ్ళినా ఈసారి పగలేది అర్థం కాదు. హలో,
రిషి, నువ్వు అర్జెంటుగా ఢిల్లీ బయలుదేరా.
ఇప్పుడా?
నెక్స్ట్ ఏ ఫ్లైట్ ఉంటే ఆ ఫ్లైట్కి. It's my order.
సరే.
Finished.